ఇప్పుడు మనం సార్ చెప్పిన తొమ్మిది సూత్రాల్లో మనం మూడు వందల అరవై ఐదు రోజులు పంటని కప్పి ఉంచాలి అని అడిగారు. ఇందాక మేడం గారు కూడా మీ ఏ డేట్స్ నుంచి ఎంతవరకు ఉంది మీ పొలాలు కూడా అడిగారు. అది ఎవరైనా రాశారా? రాశారు కదా. కొంచెం డెప్త్గా వెళ్తాను నేను చెప్తాను. ఇప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు ఎలా కప్పి ఉంచాలి? మనకి వేసవి, ఖరీఫు, ఇంకోటి రబీ సీజన్లు ఉన్నాయి. ఈ ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా ఉంటాయి? వేసవి సీజన్ ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా ఉంటుంది? ఎన్ని నెలలు? నాలుగు నెలలు కదా. ఇది ఖరీఫ్ సెప్టెంబరు, జూలై, జూన్ వస్తుంది. జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, ఇది నాలుగే. మిగిలిన నాలుగు దీనికి. ఇక్కడ మీరు వేసవిలో వచ్చేసి ఈ నాలుగు నెలల్లో ఏం వేస్తారు మీరు పంట? పిఎండిఎస్ వేస్తారా? ఓకే, ఇది పిఎండిఎస్. మరి ఇక్కడ ఖరీఫ్లో ఎప్పుడు వస్తుంది ఖరీఫ్? మీరు వేసేది ఆ టైమేనా? ఇక్కడ రబీలో మొక్కజొన్న వేస్తున్నారు. మినుము. ఈ మూడు వందల అరవై రోజులు ఏదో ఒకటి పంటతో కప్పి ఉంచారు కదా. ఇలా కప్పి ఉంచడం వల్ల మనకి ఏంటి లాభం? అర్థం కాలేదా? ఎందుకు ఇది మెయిన్ బేసిక్ అయిపోయిందంటే, ఇక్కడ ఒక మొక్క చిన్న దశ నుంచి పెద్ద దశ పోయే వరకు భూమి చుట్టూరు తన మొక్క చుట్టూరు ఎంత బయోమాస్ చెప్పాము నేను ఇందాక. ఇక్కడ మొక్క వచ్చేసి మనం విత్తు నాటిన కానించి దాని చుట్టూరు బయోమాస్ తయారు కావడానికి ఎన్ని నెలలు పడుతుంది? తప్పలారా మూడు నెలలు దాకా పడుతుంది. మూడు నుంచి నాలుగు నెలలు బయోమాస్ తయారవడానికి. ఇలా బయోమాస్ తయారైందని మనం ఏం చేస్తున్నాం? ఈ బయోమాస్ తయారు కావాలంటే ఏం కావాలి? సూక్ష్మజీవులు, బ్యాక్టీరియా అన్నీ సమృద్ధిగా ఉండాలి. ఇక్కడ బ్యాక్టీరియా ఎన్ని ఉన్నాయి? ఇక్కడ ఈ నెలలో వేసవి నెలలో మీరు పంటలు వేయలేదు. ఈ బయోమాస్ ఏం చేస్తారు అప్పుడు?
ఏమైపోతుంది? మీరు కింద భూమిలో ఉన్న సూక్ష్మజీవులు కానీ, వానపాములు కానీ, మిత్ర పురుగులు కానీ ఉండే పురుగులన్నింటినీ యాక్టివేట్ చేశారు, మీరు పైకి తీసుకొచ్చారు. మీరు ఈ సీజన్లో వేసవిలో వచ్చేసి పంట వేయలేదు, అప్పుడు ఏం చేస్తాయి? చనిపోతాయి, గాలికి ఆవిరైపోతాయి. అది ఆవిరైయడం వల్ల మిగతా పంటకి దిగుబడులు తగ్గుతాయి. అందుకని మూడు వందల అరవై ఐదు రోజులు మీరు పంట వేయటం వల్ల ఈ ప్రధాన పంటతో పాటు ప్రధాన పంటకు కావాల్సిన పోషకాలు అనేది మళ్ళీ అందుతాయి అన్నమాట. ఇక్కడ మీరు తయారు చేసుకున్నారు, ఒక నేలను తయారు చేసుకున్నారు, ఒక సేంద్రీయ కర్బనాన్ని తయారు చేసుకున్నారు. ఈ తయారు చేసుకున్న కర్బనాన్ని అదే విధంగా ప్రధాన పంటకు అందిస్తున్నారు. అర్థమైంది కదా? ఈ ప్రధాన పంటకు అందించడం వల్ల ఎక్కువ ఈల్డ్ వస్తుంది. అక్కడ ఇది ఇది తయారు చేసుకోవాలంటే కొంచెం కష్టమైంది. మూడు నెలలు చెప్పాను కదా తయారు కావడానికి. ఈ మూడు నెలలు ఆల్రెడీ ఇక్కడ జరిగిపోయింది, ఆల్రెడీ ఇక్కడ వచ్చేసింది, బయోమాస్ తయారవుతుంది. అదే బయోమాస్ని ఈ ప్రధాన పంటకి అందిస్తున్నారు. అప్పుడు ఎన్ని ఎన్ని రెట్లు అవుతుంది? డబుల్ అవుతుంది. మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ అందుతాయి. మీకు ఈల్డ్లో కానీ దిగుబడిలో కానీ ఎలాంటి పురుగు తెగులు సమస్యలు కూడా తగ్గుతాయి. అందుకని పిఎండిఎస్ మెయిన్ అనే చెప్తుంది. తర్వాత ఇక్కడి నుంచి అదే విధంగా మళ్ళీ దీనికి అందిస్తున్నారు. ఇక్కడ మీరు ఖాళీ చేశారనుకో మళ్ళీ ఇక్కడ ఫస్ట్ నుంచి రావాల్సి వస్తుంది. అర్థమవుతుందా? అందుకని మూడు వందల అరవై ఐదు రోజులు ఖచ్చితంగా ఏదో ఒక పంటని కప్పి ఉంచడం వల్ల మనకి ఏంటంటే మేలైన సూక్ష్మజీవుల సేంద్రియ వ్యవ కర్బనం అనేది బయోమాస్ అనేది మనకు వృద్ధి చెందుతుంది. అందుకని మూడు వందల అరవై ఐదు రోజులు ఏదో ఒకటి పంటతో కప్పి ఉంచాలి. ఒక పిఎండిఎస్ అనే కాదు, ఏదో ఒకటి ఆ టయానికి సంబంధించింది.
సార్, నేలలో కూడా తేమ శాతం పెరుగుతుందా? మొలక వేయడం మూలంగా నేలలో తేమ శాతం పెరుగుతుంది.
అదే సేంద్రియ కర్బనం అనేది, సేంద్రియ కర్బనం అనేది అదే. దాంట్లో ఇంకా డెప్త్కి వెళ్తే ఇంకా చాలా వస్తాయి మీకు చెప్పినట్టు. రెండో పాయింట్ ఏం చెప్పారు? పంటల వైవిధ్యం. ఇది ఎన్ని నుంచి ఉండాలి పంటల వైవిధ్యం? ఎన్నైనా ఉండొచ్చు, మినిమం పదిహేను నుంచి తగ్గకుండా ఎక్కువ వేసుకోమని చెప్తున్నారు. ఇప్పుడు మన జిల్లాలో వచ్చేసి ముప్పై రకాలు. ఇందాక చెప్పాను ముప్పై రకాలు ఎందుకనేది. ఈ ముప్పై రకాలు ఒక్కొక్క రకం ఒక్కొక్క జాతికి సంబంధించింది. పప్పు జాతి, నూనె జాతి, తర్వాత సుగంధ ద్రవ్య జాతి, ఇంకా ఎక్స్ తీగ జాతి, కూర జాతి, ఆకుకూరలు, ఇంకా ఏ విత్తనాలు ఉంటాయి? పంట పండ్ల జాతి ఉండవు, దుంప జాతి, ఇవన్నీ కలిసి దాదాపు పది పది జాతులు అనేది ఖచ్చితంగా వేసుకుంటారు. తొమ్మిది నుంచి పది జాతులు మీకు అవైలబుల్ బట్టి. ఇలా వేసుకోవటం వల్ల మీరేంటంటే ఆ ఒక్కొక్క రకానికి సంబంధించిన, ఇప్పుడు నూనె జాతి వేసాము, నూనె జాతికి సంబంధించిన భాస్వరం అనేది ఎక్కువ వస్తుంది. ఇప్పుడు పల్సస్ అని చెప్పాము, ఏది మినుములు కానీ మినుములు, ఉలవలు, అలసందలు, వీటికి సంబంధించి రైజోబియం ఎక్కువ అవుతుంది. ఒక్కొక్క బ్యాక్టీరియా ఒక్కొక్క బ్యాక్టీరియా తయారు చేస్తుంది, ఇది భాస్వరం తయారు చేసింది. ఇప్పుడు జొన్న, సజ్జ ఇవి ఇట్లాంటివి ఉన్నాయి అనుకో, నత్రజని ఎక్కువ స్టా స్టార్ట్ చేస్తాయి. సుగంధ ద్రవ్యాలు పురుగుని కంట్రోల్ చేస్తుంది, పెస్ట్ని కంట్రోల్ చేస్తుంది. ఒక్కొక్క రకం ఒక్కొక్క దానికి సరిపోతుంది అనమాట. అందుకు ఇన్ని రకాలు వేసుకోమంది. నెక్స్ట్, పంటల అవశేషాలతో భూమిని కప్పి ఉంచాలి. దీన్ని ఆచ్ఛాదన అంటున్నాము. పంటల అవశేషాలంటే మనం ఇప్పుడు సపోజ్ ఈ పిఎండిఎస్ అయిపోయింది అనుకో, దాన్ని పంటల అవశేషాలతో కప్పి ఉంచాలి అన్నాం.
కానీ
ఎందుకు కప్పి ఉంచాలి? వీటిలో రెండు మూడు రకాల ఆచ్ఛాదనలు ఉన్నాయి. మట్టి ఆచ్ఛాదన ఒకటి, ఆచ్ఛాదనలో మూడు రకాలు. మట్టి, రెండో రకం కాష్టాచ్ఛాదన అంటే ఎండుగడ్డితో ఆచ్ఛాదన, నాలుగు సజీవ, మూడు. ఇక్కడ చూడండి, మట్టి ఆచ్ఛాదన అంటే ఫస్ట్ది మట్టి ఆచ్ఛాదన, రెండు ఎండు అంటే ఎండుగడ్డి అంటే మిగిలిన పంటల అవశేషాలు, పంటల అవశేషాలు.
పనికొస్తుంది గడ్డి. అట్లాగే మొక్కజొన్న కండలు ఎరిసిన తర్వాత, మొక్కజొన్న కండలు ఎరిసిన తర్వాత మా ఎండు దాన్నే పరిచేయచ్చు. ఒకవేళ మీరు ఏమన్నా ఆర్డిఎస్ పిఎండిఎస్ వేయకపోతే వేయలేకపోతే, లేదంటే అవి చివరి పొలాలు కానీ పిఎండిఎస్ మొలకెత్తమనుకోండి, ఏదో ఒకటి మొక్కజొన్న తాలూకు కట్ చేసుకొని అవశేషాలు కప్పేయచ్చు.
అవును సార్. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి మట్టి ఆచ్ఛాదనం. ఏంటంటే ఈ మట్టి ఆచ్ఛాదన మన కలుపులు ఉన్నాయి చూసావా, అంతర్సేద్యాలు చేస్తుంటారు. కలుపు కూడా భూమిలో కలయిదుండటం వల్ల ఏం జరిగింది, ఇందాక బయోమాస్ అని చెప్పాం. ఏది పిఎండిఎస్ భూమిలో కలయిదుండటం వల్ల బయోమాస్ ఎక్కువ వస్తుందని, కలుపు కూడా వస్తుంది. ఎంతవరకు థర్టీ పర్సెంట్ అని మాత్రమే వస్తుంది. ఇక్కడ చూడండి, కలుపు వల్ల ఎక్కువ ఎంత వస్తుంది అంటే బయోమాస్ థర్టీ పర్సెంట్. ఇది మంచిదంటారా? ఒకటి. ఎండుగడ్డి, ఎండుగడ్డి అంటే సపోజు మనం ఈ ఆచ్ఛాదన చేసేది ఎందుకు, సూక్ష్మమైన వాతావరణం, అక్కడ బ్యాక్టీరియా, ఫంగస్, తర్వాత బ్యాక్టీరియా కానీ సూక్ష్మజీవులు కానీ అన్నీ వృద్ధి చెందడానికి ఒక ఆహ్లాదకరమైన వాతావరణం క్రియేట్ చేస్తున్నాం. అంటే ఆహ్లాదకరమైన వాతావరణం అంటే ఇప్పుడు మనం ఈ రూమ్లో ఉన్నామంటే కారణం ఏంది? పైన రూప్ ఉంది, చుట్టుపక్కల మనకు ఒక గది వేశారు, గదిలో వచ్చేసి ప్రతి ఒక్కరూ కూర్చోడానికి సిట్టింగ్ కూడా వేస్తున్నారు. అదేవిధంగా సూక్ష్మజీవులు ప్రేరేపించడానికి ఎండుగడ్డి చెత్త కానీ పంట అవశేషాలు కానీ వ్యర్థాలు కానీ వేయటం వల్ల కింద వచ్చేసి చల్లని వాతావరణం. ఇప్పుడు కూలర్ చూసారు ఎవరైనా? కూలర్లో చెత్తను పెడతారు చుట్టూరు. ఆ చెత్త వల్ల ఏం చేస్తుంది? చల్లటి గాలి వస్తుంది. చెత్త లేకపోతే ఎందుకని ఆ చెత్త అనేది ఎండుగడ్డి అనేది స్పాంజీలాగా ఉపయోగపడుతుంది. మనం వేసేది ఇప్పుడు సార్ చెప్పాడు, మొక్కజొన్న హార్వెస్టింగ్ అయిపోయిన తర్వాత కిల్లలు కొట్టించేసి విత్తనాలు వేసుకుని అది ఆచ్ఛాదనగా, ఎండు ఆచ్ఛాదనగా పంట వ్యర్థాలతో అవశేషాలతో ఆచ్ఛాదన కింద కూడా ఉపయోగించుకోవచ్చు. అందుకని మీరు కాల్చకండి. చాలా మంది.